సరేనమాట.
నిన్ను ఒంటరిగాన్ని ఎందుకు చేస్తావురా? ఎప్పుడూ మన నలుగురు ఒకటే.
<laughs> సరేగానే ఈ నెల ఎవరెవరి సంపాదన ఎంతో చెప్పండి.
ముందు నీదెంతో చెప్పు.
నువ్వు ఇవ్వాల్సిన 37తో కలిపి 2700.
అంటే కిందటి నెల కంటే 300 తగ్గాయి. నువ్వు రిచ్చా తొక్కుతున్నావా, తిని రిచ్చాలో తొంగుంటున్నావా?
అది అలా పెట్టు. ఇదిగో నా జీతం 3600.
నీకన్నా నేను నా కొడుకే నయం. ఆడిది 3600, నాది 3400.
ఆడేమో జీతంతో పాటు చిల్లర నొక్కేస్తాడు, నువ్వేమో సచ్చులు పుచ్చులు తోసేస్తావు, నేనేమో కాళ్ళు అరిగిపోయేలా రిచ్చా తొక్కాలి.
ఆహా,
మీ ముగ్గురు ఎవరేం చేసినా నా చేతిలో ఓడిపోయారు. నా ఇన్కమ్ 4400.
ముసలే, నువ్వు ఇళ్లలో పాచి పనులు చేస్తున్నావా లేకపోతే దొంగతనాలు చేస్తున్నావా?
కాదురా, ఈ నెల నుంచి మరో 3 ఇళ్ళు నా ఖాతాలో చేరాయి. అంటే టోటల్గా 12 ఇళ్ళు అయ్యాయి.
నీ పనే బాగుందే.
మరేటనుకున్నావు? ఈ సిటీలో రిక్షాలు దొరుకుతాయి, బస్సులు దొరుకుతాయి, బంగ్లాలు దొరుకుతాయి, బంగారు గిన్నెలు దొరుకుతాయి. ఒరేయ్, పని మనుషులు మాత్రం దొరకర్రా. టైమింగ్ సరిపోవడం లేదు, ఒప్పుకోవడం లేదు గాని మరో 16 ఇళ్ళు ఎయిటింగ్ లిస్ట్ లో ఉన్నాయి.
ఉంటే ఉన్నాయి కానీ నువ్వు పని మానేసి ఇంట్లో కుక్కవే.
ఏ, మీ అందరికంటే ఎక్కువ సంపాదిస్తున్నానని జలసియా?
కాదే, నీకు 62 ఏళ్ళు వచ్చాయి, ఇంకెంతకాలం కట్టపడతావు? మేము ముగ్గురం సంపాదిస్తున్నాంగా.
ఓరి ఎర్రి నాగన్నా, కాలు చెయ్యి ఆడుతుంది, కంటి సూప్ బాగుంది. ఆ రెండు పోయినప్పుడు ఎలాగూ రిటర్ అయిపోతాను.
మన కష్టాలు ఇంకెంతలే. ఒక సంవత్సరం పాటు మన అందరం ఇలాగే కష్టపడితే గోవిందరావు గారి ఇల్లు లాంటిది పెద్ద ఇల్లు కొనేసుకోవచ్చు.